మనము సైతాన్ అంటామా, దయ్యం అంటామా, దురాత్మ అంటామా, ఏదైనా కావచ్చు. కానీ ఒక దయ్యము ఒక వ్యక్తిని దయ్యం పట్టినోడు అని ఎప్పుడు అంటామంటే, మనము పిచ్చి పిచ్చిగా ఉండి, సరైన బట్టలు వేసుకోక, స్నానం చేయక, ఒక బట్టలు చించుకొని పిచ్చి పిచ్చిగా చేసేవాడిని ఇందు దురాత్మ పట్టింది అంటాం, దయ్యం పట్టింది, సాతాను పట్టింది అంటాం. కానీ మనుషులకు తెలియని ఇంకొక విషయం ఏంటంటే, ఒక మంచిగా డీసెంట్గా ఉండే వ్యక్తిలో కూడా, తర్వాత ఒక వెల్ ఎడ్యుకేటెడ్లో కూడా, ఇంకా జ్ఞానవంతుల్లో కూడా దురాత్మ దూరి అది కనపడకుండా వాళ్ళ ద్వారా కార్యాలు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారి ద్వారా అనేక రకాలైనటువంటి పనులను చేస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ మనుషుల యొక్క క్రియలు, వారి జీవిత విధానము, వారిలోకి దురాత్మ వచ్చి వారిని కంప్లీట్గా దురాత్మ కంట్రోల్లోకి తీసుకొని వారిని నడిపిస్తుంటుంది. అది వాళ్ళకు కూడా తెలియదు, మేము దురాత్మ కంట్రోల్లో ఉన్నాం, మాలో దురాత్మ ఉంది మా అనేసి వాళ్ళకు కూడా తెలియకుండానే దురాత్మ చేస్తుంది. నేను కొన్ని విషయాలు చెప్తా. అంటే దురాత్మ ఒక మనిషిలోకి రావడానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. వాటిలలో ఒకటి నేను చెప్తా, కొన్ని చాలా ఉన్నాయి. జీవించే విధానాన్ని బట్టి కానీ, మాట్లాడే విధానాన్ని బట్టి కానీ, ఆలోచన విధానాన్ని బట్టి కానీ సాతానుడు ఒక మనిషిని కంట్రోల్లోకి తీసుకుంటాడు. బహుశా అతనికి కూడా వారికి కూడా తెలియదు ఈ వ్యక్తిలో సాతానుడు పనిచేస్తుండు, దురాత్మ కంట్రోల్లో ఈ వ్యక్తి ఉన్నాడని ఆ ఉన్న వ్యక్తికి కూడా తెలియదు అనమాట. నేను ఒక చిట్కా చెప్తా. ఒక వ్యక్తిలో, ఒక మనిషిలో దురాత్మ ఉందా లేదా అని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఒక వ్యక్తిని దురాత్మ కంట్రోల్ చేస్తుందా లేదా అనేది తెలుసుకునే చిన్న చిట్కా. చిట్కా కాదు, ఇది రియాలిటీ. ఇది నేను బైబిల్ చదువుతున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న ఫేస్బుక్ ఉంది కదా, ఫేస్బుక్లో నియర్ బై ఫ్రెండ్ అని ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షను ఎనేబుల్ చేస్తే మనకి, మనం ఇప్పుడు ప్రయాణంలో ఉన్నప్పుడు మన దగ్గరగా, ప్రయాణంలో కానీ ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మనకు దగ్గరగా మన కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు దగ్గర ఉంటే మనకి నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అయితే నాకు ఈ రీసెంట్గా ఊరికి పోయినప్పుడు నాకు ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఒక ఫ్రెండ్ దగ్గర ఉన్నట్టుగా ఫేస్బుక్లో కాంటాక్ట్. ఎప్పుడు అంటే 25 సంవత్సరాల కిందట ఫ్రెండ్ అనమాట. ఆ వ్యక్తి మా 9th క్లాస్లో. మొన్న రీసెంట్గా నేను ఊరికి పోతుంటే నోటిఫికేషన్ వచ్చింది ఫేస్బుక్లో, కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి నేను మెసేజ్ పెట్టినా. నోటిఫికేషన్ చూసి మెసేజ్ పెట్టినా, అరే ఎక్కడున్నావు రామా అని మెసేజ్ పెడితే, అన్నా ఇక్కడ ఫలానా చోటు ఉన్నా అని అన్నది.
అన్న అంటది, అన్న అనే అంటది. నాకు 9th class classmate కానీ అన్న అంటది అప్పటి నుంచి కూడా. ఆ అమ్మాయి స్టోరీ చెప్పాలంటే ఆ అమ్మాయిని మా క్లాస్లో అందరం పుల్లలమ్మ అనేవాళ్ళం. పుల్లలమ్మ. ఎందుకు పుల్లలమ్మ అంటే ఆ అమ్మాయి ఎంత మంచి దోస్తుల మధ్యలో కూడా ఆ అమ్మాయి దూరింది అనుకోండి, 1-2 రోజులలో పచ్చగడ్డి అయితే మండేటువంటి పరిస్థితి తీసుకొస్తుంది ఆ దోస్తుల మధ్యలో. క్లాసు మొత్తం అందరికీ గొడవలు పెట్టి కూర్చునేది ఆ అమ్మాయి. ఒక్కొక్కనికి ఒక్కొక్కనికి ఒక్కొక్కనికి. ఇప్పుడు నాకు కూడా ఒక సంఘటన జరిగింది, నేను చెప్తా చూడండి. నేను 9వ తరగతి చదివేటప్పుడు ఒక కొత్త పెన్ను కొనుక్కున్నా. దాంట్లో లోపట నేను పేరు రాసి పెట్టుకున్నాను. రేనాల్డ్స్ పెన్లో మనం రాసుకుంటాం కదా, రాసుకుని ఒక పేపర్ పెడతాం, మీకు తెలిసి ఉంటుంది ఆ కాలంలో ఉన్న వాళ్ళకి. అయితే నేను కూడా అట్నే పెడుతుంటే నా దగ్గరికి వచ్చింది, అన్నా ఏం చేస్తున్నావు అన్నా అన్నది. ఇట్లా రాస్తూ కొత్త పెన్ను కొనుక్కున్నా కదా ఇట్లా పెడుతున్నా అంటే, ఏ పెట్టకపోతే ఏమైంది అన్నా అన్నది. అరే లేదురా, ఇంకోటి కూడా అదే రోజు నా పక్కనోడు కూడా కొనుక్కున్నాడు, వాడు కూడా కొనుక్కున్నాడు కదా, వాడు లేడప్పుడు వాడు కూడా కొనుక్కున్నాడు, మా ఇద్దరిది కలిసిపోద్ది, సేమ్ ఉన్నాయి కాబట్టి పెన్నులు అని లోపల పెట్టుకుంటే నాదని తెలుస్తుంది, మళ్ళీ వానికి నాకు కొట్లాట ఎందుకులే అన్నట్టుగా నేను చెప్పిన. అయితే తర్వాత డ్రిల్ పీరియడ్లో ఆడుకునేటప్పుడు వానికి ఏం చెప్పిందంటే, అంటే నువ్వంటే ఆ పెన్ను తీసుకుంటావంట నాదంటావంట అని, అందుకనే అన్న అది రాసి పెట్టుకుండంట అని వానికి చెప్పేసింది. వాడికి ఏంటంటే ఆ కోపంతో ఆడు 2 రోజులు మాట్లాడలేదు. తర్వాత నాకు చెప్పింది ఏంటంటే ఇది ఇది విషయం అని. ఇట్లా ఈ పిల్ల ఇట్లా చేసేది అనమాట. నాకు అప్పుడు తెలియదు కానీ ఇట్లాంటి మనస్తత్వం ఉండే వ్యక్తులు ఈ అమ్మాయి చాలా చేసింది. నేను రీసెంట్గా కూడా ఒక విషయం ఉంది, నేను చెప్తా, ఇంకో వీడియో చేస్తా. దురాత్మ ఎట్లా పనిచేస్తుంది అంటే ఇట్లాంటి వాళ్ళతోటి వీళ్ళకి తెలియదు, వీళ్ళలో దురాత్మ ఉంది, వీళ్ళు దురాత్మ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు అనేది వీళ్ళకి కూడా తెలియదు. ఇట్లా పనిచేస్తుంది అనమాట. ఇట్లాంటి విషయాలు ఇంకా ఈ చిన్న చిన్న విషయాలు, ఇంకా దురాత్మలు ఇంకా ఈ స్టేజ్ నుంచి దాటిందంటే ఇంకో పెద్ద స్టేజ్కి వెళ్తారు వీళ్ళు. ఎంత దురాత్మల కంట్రోల్లో ఉండి దురాత్మలు వీళ్ళని కంట్రోల్లో తీసుకుని వీళ్ళకి తెలియదు మేము చేసేది తప్పు కరెక్ట్ అని వీళ్ళకి ఏం తెలియదు. వీళ్ళు దురాత్మ కంట్రోల్లో ఉంటారు, దురాత్మ నడిపిస్తుంది వాళ్ళని, ఇట్లా ఉంటారు అనమాట. అయితే ఇదే అనమాట జరిగిన విషయం. ఎంత మంచిగా ఉండే వాళ్ళ మధ్యలో కూడా ఏంలే ఇక్కడ తీసుకొచ్చి అక్కడ, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ చెప్పేసి దురాత్మ స్వభావం అనమాట ఇది.